Hi friends, how are you? This is protein food. మా అమ్మమ్మ చేసింది, మీరు చేసుకొని మీ పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అన్ని ఆల్ బాదమ్స్ అన్నీ వేసుకొని, తర్వాత అది స్వీట్ లాగా ఒకటి ఉంటుంది కదా, వేయండి. తర్వాత నీళ్ళు పోసుకోండి. తర్వాత గరిటెతో ఇట్లా అని తిప్పండి. తర్వాత కొంచెము వడకట్టుకోండి. తర్వాత ఏంటంటే జ్యూస్ లాగా చేసుకొని మళ్ళీ గరిటతో తిప్పి ఒక గరి ఒక కప్పులో వేయండి. చాలా జెల్లీ లాగా ఉంది కదండి, ఆ జెల్లీలే దీంట్లో వేయండి. తర్వాత మళ్ళీ బాదం కలుపుకొని మొత్తాన్ని గరిటతో ఊపాలి. మొత్తానికి అన్నీ వేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. మొత్తానికి స్వీట్ రెడీ అయిపోయింది. ప్లేట్లో వేసుకొని తినండి. బాయ్ అండి.
అది ఉప్పు కాదమ్మా, ఇలాచీ పౌడర్.
ఇలాచీ పౌడర్ స్వీట్ వేయండి.
చూసావా, ప్రోటీన్
ప్రోటీన్ ఫుడ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకోటి
షేర్ చేయండి.
షేర్ చేయండి. బాయ్ అండి.
అటువాడికి బాయ్ చెప్తావా? ప్రోటీన్ చూసావా, హై ప్రోటీన్ అని చెప్పాలి.
హై ప్రోటీన్ ఇంకోటి చాలా స్వీట్గా ఉంటుంది.
స్వీట్ ఐరన్ ఉంటుంది, బెల్లం తినండి ఎక్కువగా అని చెప్పు.
ఐరన్ ఉంటుంది, బెల్లం ఉంటుంది, ఇంకోటి ఐరన్ ఐరన్ ఉంటుంది, బెల్లం ఉంటుంది. మీరు వండుకొని తినండి అండి. సో స్వీట్ టేస్టీగా ఉంటుంది. బాయ్ అండి.